డాడీ, నేను ఇప్పుడు నిన్న ఒక క్వశ్చన్ అడుగుతాను అనమాట.
చెప్పు
నువ్వు కరెక్ట్గా నువ్వు ఆన్సర్ చెప్పకూడదు, నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి.
మేము ఆన్సర్ చెప్పాము,
చెప్పమ్మా.
మళ్ళీ వీడియోలో ఉందైనా అబద్ధాలు చెప్పకూడదు.
మేమేది చెప్తే అది కరెక్ట్.
మేమిద్దరం ఎవరు నీకా?
కూతుర్లమ్మా, కూతుర్లు.
కూతుర్లా? మా ఇద్దరులో ఎవరంటే నీకు ఎక్కువ ఇష్టమా?
ఇద్దరంటే ఇష్టమే.
ఏ హాస్యం,
ఆహా, సింగిల్ సింగిల్ ఆన్సరు.
నేనంటే నాకు ఇష్టం అమ్మా.
ఏ జోక్, క్వశ్చన్ అర్థం కాదా నీకు?
మేము ఇద్దరు కూతుర్లా? మేము మా ఇద్దరిలో నీకు ఎవరంటే ఇష్టం?
అటు చెప్పి నన్ను జరగకూడదు దానికమ్మా.
ఆబ్వియస్లీ ఇది పెద్ద కూతురు జాహ్నవి దెబ్బ రొట్టె.
యా, it's me. అంటే నీకే తెలిసిపోయిందా మా నాన్నకి నేనే ఇష్టం అని?
ఏ నాకు చిన్నప్పుడే తెలుసురా ఆ క్వశ్చన్.
అమ్మా నువ్వు నువ్వంటే నాకు ఇష్టం అమ్మా, నీ చేష్టలంటే నాకు కష్టం తల్లి.
What answer.
సరే పూజ, నేను డాడీ, మా ఇద్దరిలో నీకు ఎవరంటే ఇష్టం?
మా మమ్మీ అంటే ఇష్టం.
అన్వాంటెడ్ అన్వాంటెడ్ ఆన్సర్ చేయకూడదు. నేను డాడీ, మా ఇద్దరిలో నీకు ఎవరంటే ఇష్టం? క్వశ్చన్ బాగా వినాలన్నమాట.
సేమ్ ఆన్సర్ ఇందాకట్లాగే మా డాడీ అంటే ఇష్టం, కానీ మా డాడీ చేసే చేస్తాడంటే ఒళ్ళు మండుద్ది.
ఆమెకు డమ్మీ అంటేనే ఇష్టం అమ్మా, ఆమెకు డమ్మీ అంటేనే ఇష్టం.
మమ్మీయా డమ్మీయా?
డమ్మీ
హే she my mummy ray,
Mummy mummy మమ్మీ.
she my mummy. అయ్యో మా డాడీ చెవులో పువ్వు పెట్టారు.
ఏడు పెట్టాడు పువ్వు నీ కొడుకు చెవులో.
సరే ఇప్పుడు డాడీ, మేమిద్దరం ఒక పక్క, నా బిడ్డ ఒక పక్క, యాషు. ఎవరిని కోరుకుంటావు?
నాకు ఓడే కావాలా, మీ ఇద్దరు బల్య.
వాడిని ఇచ్చింది అమ్మే కదా,
నీ బిడ్డలు మేమిద్దరం కదా.
అమ్మ ఇద్దరు కావచ్చు, మీ బిడ్డోడు కదా.
అడుగు, మేము ఓడెవరు వల్ల వచ్చాడు?
మూడు వచ్చింది అమ్మి వల్లే కదా.
కాదు.
అంటే డాడీ మట్టిలో నుంచి మాణిక్యం వస్తారన్నట్టు ఈ దున్నపోతులో నుంచి ఆ బంగారు బిడ్డ వచ్చాడు అనమాట, అందుకని ఓడే తెచ్చుకోండి.
మేందా
ఓహో అట్టయితే యాచు
సరే మేమిద్దరమా యాషువా? సరే యాషువా మా మమ్మీయా?
వాళ్ళిద్దరు
యాషువా మమ్మీ అంటే వాళ్ళిద్దరూ కాదు, యాషువా మమ్మీయా?
వాళ్ళిద్దరు
ఏదైనా ఒకటి అవ్వ కావాలి బువ్వ కావాలంటే రాదుగా, మమ్మీయే కావాలా?
ఆ మమ్మీ కావాలా, మమ్మీ కావాలి.
అంటే బిడ్డను నడుదోరు నడు రోడ్లో
మా ప్రేమ
ఆ
వదిలేస్తారు.
వాళ్ళిద్దరు లవ్ లవ్
వదిలేమో మమ్మీ సంకల వాడు ఉంటాడు కదా, మమ్మీతో కూడా వాడు ఉంటాడు.
అట్లయితే లాస్ట్ పూజ అసలు పర్లేదంటావు.
ఎవరు బల్లా, మీ ఇద్దరు బల్లా.
డాడీ గుర్తుపెట్టుకో డాడీ, అది వీడియో. రేపు నేను దా ఆదుకోవాలా, నేను వద్దంటున్నావు, నీ పెద్ద కూతురు అన్న గాల్లో వదిలేసి వెళ్తుంది. ఇప్పుడే చెప్తా,
నేను నువ్వు వద్దనలేదు, ఇదిగోడు పిలుస్తా.
ఇప్పుడే కదరా చెప్పినావా? అన్యాయం. నాకు మీరు ఊరు వద్దు, మా ముసలోడు కావాలి. అద్దె పిలుస్తున్నాడు చూడు.
నువ్వు చెవుల్లో పూలు పెట్టావే నాయన.
హాయ్ గైస్, యాక్చువల్లీ ఏంటంటే ఇది డ ఊరికే అనమాట, ఊరికే కాదు, ఇది నార్మల్గా ఎప్పుడు కొట్టుకునేదేను. అందరికి అందరూ కావాలా, ఎవరు వద్దని కాదు, ఊరికే ఇష్టం అనేది ఉంటుంది కదా పర్టికులర్గా, సో అందుకోసమేను. డాడీ నేనంటేనే కదా ఇష్టం.
ఇందా
అవును నాయన.
ఇందా మరి నెత్తుకో, రౌండ్ వేసుకురా, నాకు పని ఉంది.
ఓకే గైస్, అంతే, ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నాను.
బా బక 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 పట్టు పట్టుకో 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 పో చూడు వాళ్ళు ఎక్కడ దుబ్బేసి అమ్మా.
ఓకే, అయితే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూసే వాళ్ళు ఉంటే please do like, share and subscribe to our channel అండి.
ఇదే.
బాయ్.